Power star Pawan Kalyan చాలా గ్యాప్ తర్వాత చేస్తున్న gangster movie OG. Sujeeth director చేస్తున్న ఈ యొక్క చిత్రం దాదాపు 75% వరకు షూటింగ్ పూర్తి చేసుకుంది. ఇక పవన్ కళ్యాణ్ రాజకీయ షెడ్యూల్ వల్ల బ్యాలెన్స్ షూటింగ్కు బ్రేక్ పడింది. ఇప్పుడు ఎన్నికలు పూర్తి అవ్వడంతో ఈ యొక్క మూవీ షూటింగ్ మళ్ళీ పట్టాలెక్కనుంది. కాగా ఈ యొక్క మూవీని సెప్టెంబర్లో రిలీజ్ చేస్తామంటూ మేకర్స్ కూడా ప్రకటించిన విషయం మనందరికీ విదితమే. దీంతో మూవీ టీం వచ్చే నెల నుంచి ప్రమోషన్లు స్టార్ట్ చేయడానికి సిద్ధమవుతున్నట్లు తెలుస్తూ ఉంది. ఇక ఈ యొక్క సినిమా ట్రైలర్ను రిలీజ్ చేయడానికి మేకర్స్ కూడా రెడీ అవుతూ ఉన్నారట. ఇక ఈ యొక్క విషయం గురించి పవన్ కళ్యాణ్ అభిమాని ఒకరు నిర్మాతలను సోషల్ మీడియాలో ప్రశ్నించారు. దానికి నిర్మాత బదులిస్తూ ఒక ఫ్లో రెడీ పోతారులే అందరూ అంటూ బదులిచ్చారు. ఇక ఆ యొక్క ట్వీట్ అభిమానుల్ని ఫుల్ ఖుషి చేస్తూ ఉంది. కాగా ఈ యొక్క సినిమా దర్శకుడు సుజిత్ రీసెంట్గా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్నారు. ఆ ఇంటర్వ్యూలో OG మూవీ గురించి మాట్లాడుతూ మార్షల్ ఆర్ట్స్ ఒకటైన ఐకోడి ఫైట్ ఈ యొక్క మూవీలో ఉందని తెలియచేశారు. ఇక ఈ యొక్క ఫైట్ గురించి పవన్ కళ్యాణ్కు చెప్పగా ఆయన చాలా ఎగ్జైట్ అయ్యారట. అంతేకాదు ఆ యొక్క ఫైట్ కూడా బాగా రావాలని ముంబై, పూణే నుంచి ఐకోడియా మాస్టర్ను కూడా తీసుకొని వచ్చి మరీ ప్రాక్టీస్ కూడా చేయించారట. ఇక ఆ యొక్క ఫైట్ సీన్ హాఫ్ డేలో చేయాల్సి ఉందట. కానీ బాగా రావాలని పవన్ కళ్యాణ్ భావించడంతో దాదాపు 3 రోజుల పాటు ఈ యొక్క సీన్ను చిత్రీకరించారట. ఇక ఈ యొక్క షూటింగ్కు సంబంధించిన ఫొటోస్ కూడా గతంలో నెటింట్లో లీక్ అయిన సంగతి మనందరికీ తెలిసిందే. ఇక పవన్ అంత జాగ్రత్త తీసుకొని ఆ ఫైట్ చేశారట. ఇక ఆ యొక్క ఫైట్ ఎలా ఉండబోతుందో తెలియాలంటే ఈ యొక్క మూవీని వీక్షించాల్సిందే. అయితే ఇక ఇప్పుడు ఈ యొక్క మూవీ ట్రైలర్కు సంబంధించిన ఈ అప్డేట్ మాత్రం ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. ఇక దీంతో పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్తో పాటు సినీ లవర్స్ అందరూ కూడా ఈ యొక్క ట్రైలర్ కోసం తెగ ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారని చెప్పాలి.